Welcome to my channel. చాలామంది హోమ్ టూర్ అడుగుతున్నారు, ముఖ్యంగా నాగలక్ష్మి గారు అయితే మెసేజ్ పెడుతున్నారు హోమ్ టూర్ చేయమని. ఈరోజు హోమ్ టూర్ చేస్తున్నాను. ఎలా ఉందో మా ఇల్లు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి మర్చిపోకుండా. పదండి, ఇప్పుడు బయట నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. బయట చూపించేస్తాను. అండి సోఫాలు అయితే బయట వేసేసాము, పాడైపోయినాయి అన్ని సోఫాలు. ఇంకా బయట ఈవినింగ్ పూట కూర్చుంటాము, సాయంత్రం పూట అయితే. వాష్రూమ్ అయితే బయటే ఇచ్చారు మాకు, లోపల అయితే వాష్రూమ్ లేదు, బయటే ఉంది మాకు. బయట అయితే మాకు ఎంతమంది వచ్చినా కూడా మాకు ఇరుకు అనిపించదండి, చాలా విశాలంగా చాలా బాగుండిద్ది. ఇవాళ వాషింగ్ మిషన్ వేసాను, అందుకే మీకు బట్టలు గలీజు కనిపిస్తున్నాయి, కొంచెం ఏమనుకోకండి. ఈ మంచానికి వస్తే మా నాన్న నేను మా అమ్మ కూర్చొని ఇరక్కొట్టేసాము. ఇది సామానులోకి వేద్దామంటే ఆయన రావట్లేదు, అందుకని ఇట్లాగే ఉంచేసాను బయట. మేమున్న ప్లేస్లో చిన్న చిన్ని మొక్కలు పెట్టుకున్నానండి, మరబం, అలోవెరా, మల్లెపూ చెట్టు. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో చామంతి పూలు, మొగ్గలు స్టార్ట్ అయినాయి. వాషింగ్ మిషన్ కూడా బయట పెట్టేసుకున్నాను. లోపల అయితే వాటర్ అయితే ఎక్కువ రావు, వంటగదిలో ఒక్కటే ఉంది. ఇంకా బయట నుంచి వాష్రూమ్ నుంచే పెట్టేసుకుంటున్నాను వాషింగ్ మిషన్కి అయితే. ఇదిగోండి నా ఫేవరెట్ అంటే ఫేవరెట్ మనీ ప్లాంట్. మా ఇంట్లో మ్యాక్సిమం ఎక్కడ చూసినా మనీ ప్లాంట్సే కనిపిస్తాయి, నాకు అంత ఇష్టం అనమాట. చూసారు కదా, చాలా ఇష్టం, అందుకని అటుపక్క ఇటుపక్క పెట్టుకున్నాను మనీ ప్లాంట్. చూడండి మీకు ఎక్కడ చూసినా మనీ ప్లాంట్స్ అయితే కనిపిస్తాయి. ఇప్పుడైతే నేను ఇంట్లోకి వెళ్ళిపోతున్నాను. ఇదేనండి మా హాల్. ఇప్పుడు దాకా బ్యాట్తో ఆడి భగవద్గీత పెద్ద బాల శిక్ష చదువుకున్నారు, పొడుపు కథలు అవి ఉంటాయి కదా, అవి అడిగారనమాట. ఇదేనండి మా హాల్ అయితే. ఏమీ ఉండవు, ఒక టీవీ ఉండదు, ఒక ఒక ఫ్రిడ్జ్ ఉండదు, సింపుల్గా ఉండిద్ది. నాగలక్ష్మి గారు అయినా చూపించండి అన్నారని చూపిస్తున్నాను. చూసారు కదా, చాలా సింపుల్గా ఉండిద్ది. ఇప్పుడైతే నేను కిచెన్లోకి వెళ్ళిపోతున్నాను. కిచెన్ కూడా చాలా పెద్దదండి. నాకంటూ నాకు ఎట్లా ఇష్టం అంటే నాకు షోకేస్లు ఉండాలి మంచిగా, చాలా బాగుండాలన్నమాట. కానీ నాకు షోకేస్లు అనేవి ఏమీ లేవు. నేను ఎంత ఫస్ట్లో నేను వచ్చినప్పుడు బ్యాచిలర్స్ ఉన్నారు, వాళ్ళైతే ఎట్లా పడితే అట్లా ఉంచేశారు. నేను వచ్చినాక అట్లా అట్లా కొంచెం నీట్గా చేసుకున్నానండి. ఇదేనండి నా కిచెన్ అయితే. నాకైతే ఇది ఒక్కటే ఇచ్చారు అలమారా కిచెన్లో, ఇంకొకటంటే వేరేదంటూ లేదు, ఇట్లాగే ఇరుకిరుకుగా పెట్టుకున్నాను.
నేను చదురుకున్నంత మాత్రం నీట్గా చదురుకున్నాను. ఇదైతే నా కూతురుతో సమానంగా చూసుకుంటాను ఈ పొయ్యిని. నేను ఊరు వెళ్ళినా కూడా మా వారు జాగ్రత్త అని చెప్పను, నా పొయ్యికి బాగా జాగ్రత్త చెప్పుకుంటాను, నీట్గా ఉండాలని చెప్తాను. నాకు పొయ్యి నీట్గా లేకపోతే నాకు నచ్చదండి, చాలా నీట్గా ఉండాలి నాకు పొయ్యి అంటే. ఇదిగోండి ఇక్కడ ఒక మనీ ప్లాంట్ ఉంది చూసారా. పక్కా వంటగదిలో అయితే మనీ ప్లాంట్ పక్కా ఒకటి ఉంచుకుంటానండి, చాలా ఇష్టం నాకు మనీ ప్లాంట్ అంటే. ఇదేనండి మా కిచెన్ అయితే, చూసారు కదా. అదైతే దేవుడి గది, కిచెన్లోనే వచ్చింది, కానీ ఇప్పుడైతే నేను చూపించలేను, ఈసారి ఎప్పుడైనా నెక్స్ట్ టైం చూపిస్తాను. ఇక్కడైతే తెలిసిందే కదా సామాను, నాకు సరిపోక పైన కూడా పెట్టేసుకున్నాను సామాను అయితే. ఇప్పుడైతే రూమ్లోకి వెళ్తున్నాను. నా దగ్గర ఫ్రిడ్జ్ లేకపోయినా టీవీ లేకపోయినా నాకు అంటూ ఒక స్పెషల్ అయితే చాలా ఇష్టమైందంటే ఒకటి ఉందండి, అదైతే మీకు చూపిస్తానే. ఇదిగోండి మనీ ప్లాంట్స్, ఇదిగో కనిపిస్తుందా? ఇప్పుడైతే నేను రూమ్లోకి వెళ్ళిపోతున్నాను. ఇదిగోండి బెడ్రూమ్ అయితే ఇదే. చెప్పాను కదా చాలా అంటే చాలా సింపుల్గా ఉండిద్ది. నాకు ఒక బట్టలు పెట్టుకుంటా కూడా నాకు ఒకంటూ ఒక షోకేస్ అంటూ ఇవ్వలేదు. చాలా అంటే చాలా సింపుల్గా ఉండిద్ది. నాకైతే చాలా చిరాకు అనిపించిద్దండి ఒకళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, అబ్బా వాళ్ళ ఇంట్లో చూడండి ఎంత బాగున్నాయో, నాకు ఉండిద్ది బొమ్మలు అవి పెట్టుకోవాలని. కానీ ఏం చేస్తాను. ఇదిగోండి మా చిన్నోడు, వీడు మా పెద్దోడు. ఇదిగోండి పిల్లలు స్కూల్ బ్యాగులు అయితే ఇక్కడ పెట్టేసుకుంటారు, దుప్పట్లు అవి ఇవి అయితే ఇక్కడ మా వారి బట్టలు అమ్మ ఇక్కడ ఉంటాయి. పిల్లల బుక్స్ సంబంధించినన్ని ఇంకా దీనిపైన పెట్టేసుకుంటున్నాను. బీరువా ఇదిగోండి ఇక్కడైతే బీరువా ఉండిద్ది. ఎవరన్నా వచ్చినప్పుడు మంచం ఒకటి బయట వేసుకుంటాకి. అదైతే వాష్రూమ్ ఇచ్చారు కానీ దీనికైతే కలెక్షన్ లేదు, అందుకని అది అట్లాగే ఉంచేసాము. దాంట్లో తొందరగా వెళ్ళమండి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంది. ఇదిగోండి ఇక్కడ ఒక మనీ ప్లాంట్ ఉంది చూసారు కదా, చాలా అంటే చాలా ఇష్టం మనీ ప్లాంట్. ఇదిగోండి ఫస్ట్ ఇక్కడ మాకు బీరువా ఉండేదండి. బీరువాకి అద్దం ఉంది, అద్దంలో చూసుకోకూడదని చాలామంది చెప్పారు. మేమమ్మ అదే అలవాటు అయిపోతుందని బీరువా ఇంక అటువైపు పెట్టేశాము. ఇక్కడ ప్లెయిన్గా ఉందని నేను మనీ ప్లాంట్ ఇక్కడ తెచ్చి పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ ఉండేది, నేను ఇక్కడ తీసుకొచ్చి పెట్టేశాను. ఇదిగోండి నేనైతే ఇక్కడ పెట్టేసుకున్నాను నా శారీస్ అన్నీ, డ్రెస్సెస్ శారీస్. మా పిల్లలు ఎంత చ నీట్గా ఉంచినా కూడా సాయంత్రానికి ఇట్లాగే అయిద్ది. నేనేం చేయలేక ఇట్లాగే ఉంచేసాను.
చూసారు కదా, మా ఇంట్లో ఫ్రిడ్జ్ లేకపోయినా టీవీ లేకపోయినా నాకు ఇష్టమైన స్పెషల్ ఒకటి ఉందని అది మీకు చూపిస్తానన్నా కదా, ఇప్పుడు చూపిస్తానే. ఈ రూమ్లోనే ఉంది. నాన్న ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు, చిన్నోడు కడుపుతో ఉన్నప్పుడు ఇప్పించాడు టెడ్డీ బేర్. నాకు చాలా అంటే చాలా ఇష్టం టెడ్డీ బేర్స్ అంటే. మా పెద్దోడు కడుపుతో ఉన్నప్పుడు ఎల్లో కలర్ది ఇప్పించాడు. మా పెద్దోడు దగ్గర ఉండిద్ది అనమాట, అక్కడ సింధూర్లో ఉండిద్ది అత్తగారింటికాడ. చిన్నోడిది అయితే ఇక్కడే ఉంచేసుకున్నాను. మా పెద్దోడు ఒక టూ ఇయర్స్ అక్కడ చదువుకున్నాడు అత్తయ్య వాళ్ళ దగ్గర కర్ణాటకలో. ఇప్పుడైతే ఇక్కడే చదివేసుకుంటున్నాడండి. ఇంగ్లీష్ మీడియం అక్కడ సరిగ్గా చెప్పట్లేదు ఇంగ్లీష్ అని ఇక్కడ జాయిన్ చేసేసాము. నేను స్పెషల్ అని చెప్పాను కదా, అదైతే మీకు ఇప్పుడు చూపిస్తానే. ఇదేనండి ఆ స్పెషల్. చాలా అంటే చాలా ఇష్టం. మా వారైతే క్రికెట్ బాగా ఆడతారు. ఇవన్నీ క్రికెట్లో వచ్చినాయే. ఒక కప్పు కూడా వచ్చింది, మీకు చూపిస్తాను లాస్ట్లో. మా వారికి క్రికెట్ అన్నా చదువు అన్నా చాలా ఇష్టం. దేవుడు ఉంటాడు కదా, చదువుకుంటా అన్న వాళ్ళమ్మో చదువుకోనీడు. నేను చదువుకొని దే నేను చదువుకోనరా బాబు అన్నోళ్ళేమో చదువుకో చదువుకొని సావగొడతారు. ఇట్లాగనమాట. మా వారికంటే చదువు అంటే చాలా ఇష్టం, కానీ చదువుకోలేకపోయాడు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. ఇదైతే నేను ఇంట్లో తయారు చేశానండి. ఎట్లా ఉందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఎయ్యి ఒకటి చేస్తూనే ఉంటా మా పిల్లల వస్తువులతో. మా వారైతే అంటూనే ఉంటారు, పిల్లలు తీసుకొచ్చిన వస్తువులన్నీ నువ్వు నాశనం చేసేస్తున్నావు అని. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. ఇదేనండి మా హోమ్ టూర్.
అప్పు చూపివా?
ఇదేనండి కప్పు. మా పిల్లల్ని చూపిస్తాను చూపిస్తానని ఇద్దరు అరుచుకుంటుంటే ఇద్దరు చేతికి ఇచ్చానమాట. దేనికి వచ్చింది నాన్న ఇది?
Best fielder.
ఒక వన్ మంత్ అయ్యి ఉండిద్ది. క్రికెట్కి వెళ్ళినప్పుడు ఇలా ఒక కప్పు వచ్చిందనమాట.
Best fielder.
ఇది కూడా ఒక చోట ఇక్కడెక్కడైనా ప్లేస్ చూసి ఏదైనా ట్రై చేసి పెట్టాలండి తప్పకుండా. చూసారు కదా, చాలా బాగుంది. మా హోమ్ టూర్ అయితే చాలా సింపుల్గా ఉండిద్ది. మా ఇల్లు చాలా నీట్గా ఉందని నేను అనుకుంటున్నాను. మీరు ఎట్లా ఉందో మా ఇల్లు చూసినట్టయితే ఖచ్చితంగా కామెంట్ అయితే మర్చిపోకుండా చేయండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్.
నా వీడియో చూసినందుకు thank you for watching.